Hi dear GATE aspirants and parents, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. GATE twenty twenty five E E paper అసలు మార్క్స్ ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎంత స్కోర్ వచ్చింది లాస్ట్ ఇయర్. మరి ఈ పేపర్ ఆల్రెడీ ఈసీ పేపర్ కూడా చూసాను. కొంతమంది ఈసీ స్టూడెంట్స్ ఉంటే కూడా చూసుకోండి, ఆల్రెడీ వీడియో చేశాను. మరి స్కోర్ మ్యాక్సిమం స్కోర్ ఎంత, మార్క్స్ ఎంత, మనకి ఆల్రెడీ మార్క్స్ తెలుసు. మనకి వంద మార్కులకు పెడతారు ఎగ్జామినేషన్ పేపర్. స్కోర్ వచ్చి మ్యాక్సిమం స్కోర్ వచ్చి వెయ్యి అమ్మ స్కోరు. ఈ స్కోర్ అనేది ఒక్కొక్కరికి మూడు వందలు వచ్చింది, నాలుగు వందలు వచ్చింది, ఐదు వందలు వచ్చింది. The score is depends on marks అనమాట, అది గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం అడ్మిషన్స్ అన్ని నేను చూసినప్పుడు ఐఐఎస్సి కూడా స్కోర్ని బట్టి ఇచ్చాడు, తర్వాత ర్యాంక్ ఇస్తాడు. అంటే ర్యాంక్ కన్సిడర్ చేస్తారో తెలియదు కానీ స్కోర్ని మాత్రం ప్రతి ఐఐటి ఐఐఎస్సి స్కోర్ని మాత్రం కన్సిడర్ చేస్తారు. మనకి వంద మార్కులకు పేపరు స్కోరు థౌజండ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు paper wise, category wise qualifying marks, qualify qualifying GATE scores. Last year మనకి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు పేపర్ ఇక్కడ ఈ పేపర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పేపర్లో రిజిస్టర్డ్ ఎనభై మూడు వేలు, అప్పియర్డ్ అరవై ఏడు వేలు, క్వాలిఫైడ్ పదకొండు వేలమ్మా. ఇది ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఈసీ వాళ్ళకి పదకొండు పద్నాలుగు వేలు చొప్పున తొంభై మూడు ఈసీ స్టూడెంట్స్ ఎక్కువ మంది రాశారు. తర్వాత మీను, తర్వాత యావరేజీ మార్క్స్, యావరేజ్గా ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పద్నాలుగు మార్కులు వచ్చినాయి బై వందకి. తర్వాత స్టాండర్డ్ డివియేషను. ఇక్కడ మార్క్స్ విషయానికి వస్తే ఇరవై ఐదు మార్కులు అమ్మ యావరేజ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జనరల్కి ఇరవై ఐదు మార్క్స్, అంటే ఇరవై ఐదు మార్క్స్ పైన ఉన్న వాళ్ళందరికీ స్కోరు ర్యాంక్ వచ్చేస్తుంది, దానిలో ఎటువంటి ప్రా డౌట్ లేదు. మీకు మినిమము జనరల్ స్టూడెంట్స్కి ఇరవై ఐదు మార్కులు రావాలి ఈ పేపర్. ఇది ఈ పేపర్కి సంబంధించింది మాత్రమే గుర్తుపెట్టుకోండి. సివిల్ కానీ సిఎస్సి కానీ అవి వేరే ఉండవు, సిసిఈకి అంటే ఎంత. తర్వాత అది ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్నని మనకి ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎంతమంది క్వాలిఫైయర్ అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంది, అది గుర్తు. ఈ క్వాలిఫైడ్ దీన్ని ఎక్కువ ఉంటే ఇది మారిపోతాం, ఇది ఫార్ములా. ఇంకా తర్వాత మరి క్వాలిఫై మార్కు ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి ఇరవై రెండు, ఎస్సీ ఎస్టీకి పదహారు మార్కులు ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫైయింగ్ స్కోరు ఇక్కడ చూడండి, స్కోరు ఈ స్కోర్ అనేది థౌజండ్కి అమ్మ గుర్తుపెట్టుకోండి, థౌజండ్కి గుర్తుపెట్టుకోండి. రెండు వందల యాభై రెండు పైన వీళ్ళకు ఉండాలి. తర్వాత ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు వందల యాభై ఐదు, ఎస్సీ ఎస్టీకి రెండు వందల యాభై రెండు పైన స్కోర్ ఉండాలి బై థౌజండ్కి. తర్వాత పేపర్ వైజు చూసినట్టయితే పేపర్ వైజ్ కూడా number of registered appeared qualified candidates. ఈ జనరల్లో సపోజ్ జనరల్ ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఇరవై ఒక్క వేలు, అపియర్డ్ పదహారు వేలు, క్వాలిఫైడ్ రెండు వేల తొమ్మిది వందలు. మీరు కంగారు పడద్దు సార్, ఇరవై ఒక్క వేలు చేసుకుంటే ఎంత గేట్ ఎంత కష్టంగా, కష్టమే ఉండదు, వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండరు. జస్ట్ నామకావాస్తీగా రిజిస్టర్ చేసుకున్నారు, నామకావాస్తీగా అపియర్ అయ్యారు, అంతేగాని they are they are not prepared they are not prepared. మీరు ఎవరు కూడా సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు కంపల్సరీగా hundred percent two two hundred percent వస్తుంది. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, కావాలంటే కాల్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మరి జనరల్ ఈడబ్ల్యూఎస్ ఆరు వేలు రిజిస్టర్, ఐదు వేలు అపియర్డు, క్వాలిఫైడ్ పదకొండు వందలు. ఓబీసీ వాళ్ళు ముప్పై మూడు వేలు రిజిస్టర్డ్, ఇరవై ఎనిమిది వేలు అపియర్డు, క్వాలిఫైడ్ నలభై ఐదు వే నాలుగు వేల ఐదు వందలు. ఎస్సీ పదిహేను వేలు పన్నెండు వేలు అపియర్డు, క్వాలిఫైడ్ రెండు వేల నాలుగు వందలు. ఇక్కడ చూడండి, సీరియస్నెస్ లేదు వీళ్ళకి, జస్ట్ అపియర్ చేసి వాళ్ళకి గేట్ వాళ్ళకి కొద్దిగా ఫీజు వస్తుంది, వీళ్ళ వల్ల కూడా లాభమే ఇండైరెక్ట్గా. మరి ఆరు వేలు ఎస్టీ, మరి క్వాలిఫై అయింది ఎనిమిది వందల నలభై ఆరు మాత్రం క్వాలిఫై అయ్యారు. Paper wise minimum maximum score అమ్మ, మినిమం మ్యాక్సిమం స్కోరు ఇది గుర్తుపెట్టుకోండి. మార్క్స్ vs స్కోరు, మనకి ర్యాంక్ కంటే మార్క్స్ vs స్కోరు. ఇక్కడ సపోజు మీకు ఎనభై ఒక్క మార్కులు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎనభై ఒక్క మార్కులు వచ్చిన వాళ్ళకి థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఇక్కడ చూసండి పదిహేను మినిమం మైనస్లు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మైనస్లు మైనస్ పదిహేను వచ్చిన వాళ్ళకి మైనస్ వన్ థర్టీ వన్ అంటే ఇదంతా వేస్ట్ వీళ్ళకి. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్మిషన్స్. ఐఐటి గేట్ రాసామంటే ఐఐటిలో, ఐఐఎస్సిలో, ఎన్ఐటిలో మీకు ఎంటెక్ అడ్మిషన్ వస్తేనే లెక్కమ్మ. మిగతా వాటిల్లో పెద్దగా మీరు చేరినా చేరకపోయినా ఏదో ఎంటెక్ అవుతుంది, కానీ that is okay. నేను దాని గురించి పెద్ద comment, I don't want comment. మీరు గేట్ రాశారంటే you should get you you have to get you have to be there in I I S C, I I Ts, N I Ts. ఎక్కడైనా మంచిగా మీకు భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. ఎనభై ఒక్క మార్కులు వచ్చిన వాళ్ళకి థౌజండ్ స్కోర్ వచ్చింది. అదేవిధంగా paper wise marks of range మీరు కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు తర్వాత దాన్ని నాకు లింక్ పంపండి. దీనికి లింకులు ఏముండవు, ఇది నేను తయారు చేసుకున్నది నా కోసము ఎలక్ట్రికల్ పేపర్కి తయారు చేసుకున్నాం. తర్వాత మార్క్స్ మా paper wise marks out of hundred appeared. మీకు వంద మార్కులకి ఎంతమంది తొంభై నుంచి వంద వచ్చిన వాళ్ళు అసలు లేరు, ఆ ఈసీ కూడా లేరు. ఎనభై నుంచి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఒక స్టూడెంట్ ఉన్నారు, ఇతను ఆల్ ఇండియా వన్, ఇతనికి థౌజండ్ రా థౌజండ్ స్కోర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. డెబ్బై నుంచి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ముప్పై ఎనిమిది మంది. మొత్తం క్వాలిఫై అయింది రాసింది ఆరు వేల అరవై ఏడు వేల ఏడు వందల ఒకటి అనుకో పేపర్ వైజ్. మరి ఇది వెయ్యి. తర్వాత వీళ్ళల్లో వీళ్ళల్లో తర్వాత అరవై నుంచి డెబ్భై మంది డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళకి ఇది మార్క్స్ గుర్తుపెట్టుకోండి. మార్క్స్ మార్క్స్ కాదు స్కోర్ అమ్మ, స్కో మార్క్స్ ఇది.
తర్వాత యాభై నుంచి అరవై మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు వందల డెబ్బై ఐదు మంది, నలభై నుంచి యాభై మార్కులు వచ్చిన వాళ్ళు పదమూడు వందల ఇరవై తొమ్మిది, తర్వాత ముప్పై నుంచి నలభై మార్కులు వచ్చిన వాళ్ళు మూడు వేలు, ఇరవై నుంచి ముప్పై వచ్చిన వాళ్ళు ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై, పది నుంచి ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై మూడు వేల నూట అరవై ఒకటి, పది మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై ఐదు వేలు, సున్నా మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు వేలు. ఎవరికైనా సున్నా మార్కులు అంటే వీళ్ళు అసలు ప్రిపరేషనే లేదు. సున్నా మార్కులు కంటే సున్నా మార్కులు వచ్చిన వాళ్ళు మైనస్ వన్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మైనస్ వన్ సున్నా వచ్చిన వాళ్ళు అంటే ఐదు వేలు అమ్మ, వీళ్ళు అసలు ప్రిపరేషన్ లేదు. అందుకని ఎవరు కంగారు పడవద్దు. ప్రిపరేషన్ అయిన వాళ్ళకి కంపల్సరీగా ఐఐటీలు, ఐఐఎస్సి, ఎన్ఐటీలో కంపల్సరీగా సీట్ వస్తుంది. మరి ఆరోది ఆరో point, paper wise score out of thousand appeared candidates. మనకి స్కోర్ ఉంటుందమ్మా, స్కోర్ ఇది స్కోర్ ఎంత మనకి థౌజండ్ స్కోర్ కదా, థౌజండ్ స్కోరు, మార్క్స్ వంద మార్కులు. ఇక్కడ చూడండి క్లియర్ క్లియర్గా. మరి తొమ్మిది వందల నుంచి థౌజండ్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఇరవై మూడు మంది ఉన్నారు. మరి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల స్కోర్ వచ్చిన వాళ్ళు వంద మంది, అక్కడ మార్క్స్. తర్వాత ఏడు వందల నుంచి ఎనిమిది వందల స్కోర్ వచ్చిన వాళ్ళు మూడు వందల తొమ్మిది, ఆరు వందల నుంచి ఏడు వందల స్కోర్ వచ్చిన వాళ్ళు ఆరు వందల తొంభై తొమ్మిది. మరి ఈ డేటా అయితే ఎవరు ఎవరు అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఫాలో అవ్వండి. ఫాలో అయితే మనము లైవ్ సెషన్లో కూడా వస్తాము. ఈరోజు లైవ్ సెషన్ ఉంటుంది ఏడు గంటలకు. ప్రతి ఎవరైనా జాయిన్ అయితే నాకు నా ఎక్స్పీరియన్స్ మీతో పంచుకోవడం జా లైవ్ సెషన్ కూడా జాయిన్ అవ్వండి. Five hundred to six hundred score వచ్చిన వాళ్ళు ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్ పదిహేను వందల మంది. నాలుగు వందల నుంచి ఐదు వందలు స్కోర్ వచ్చిన వాళ్ళు రెండు రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు, మూడు వందలు నాలుగు వందల స్కోర్ వచ్చిన వాళ్ళు ఆరు వేలు ఏడు వేలు చేంజ్ వచ్చారు. రెండు వందల మూడు వందల స్కోర్ వచ్చిన వాళ్ళు పదిహేడు వేలు, వంద రెండు వందల స్కోర్ వచ్చిన వాళ్ళు ఇరవై నాలుగు వేలు. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సీట్స్ వచ్చే అవకాశం లేదు. ఇక్కడ ఐఐటిలో ఐఐఎస్సిలో స్కోర్ రావాలంటే ఇక్కడ నుంచి వస్తాయమ్మా నాలుగు వందల పైన ఉన్నోళ్ళు మీ స్కోరు థౌజండ్కి నాలుగు వందలు ఐదు వందలు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మూడు వందల యాభై అయినా ఐఐఎస్సి బెంగళూరు వచ్చేస్తుంది. ఐఐటిలో ఐదు వందలు ఆరు వందలు. వీళ్ళందరూ ఐఐటీల్లో ఎన్ఐటీల్లో వివిధ బ్రాంచుల్లో నాలుగు వందలు ఐదు వందలు వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఇవి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి మూడు వందల యాభై అయినా మీరు ఐఐఎస్సిలో సీట్ వస్తుంది, మూడు వందల యాభై స్కోర్ అయినా. మరి అదేవిధంగా paper wise marks out of hundred qualified candidates. మనకి క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఎంత పదకొండు వేల తొమ్మిది వందల రెండు ఎలక్ట్రికల్ పేపర్లో. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రూర్కెలా కండక్ట్ చేసింది పదకొండు వేల తొమ్మిది వందలు. మరి దీనిలో తొంభై నుంచి వంద మార్కులు వచ్చిన వాళ్ళు అసలు లేరు. ఇక్కడ ఎనభై నుంచి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఒక స్టూడెంట్, డెబ్బై నుంచి ముప్పై ఎనిమిది, అరవై. ఇది కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తర్వాత paper wise category wise range of marks out of quali hundred qualified candidates.
అంటే కేటగిరీ వైజ్ అమ్మ, general, E W S, O B C, N C L, S C, S T. మీరు చూసినట్టయితే మొత్తము మనకి పదకొండు వేల తొమ్మిది వందల రెండు. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు స్కోరు ఇది మార్క్స్ ఈ విధంగా ఉంటాయి. అసలు ఎనభై నుంచి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఏ కేటగిరీలో లేరు, ఓబీసీ లేరు, ఎస్సీ లేరు, ఎస్టీ లేరు, ఈడబ్ల్యూ ఏ కేటగిరీలోను. మరి ఇక్కడ ఎనభై నుంచి తొంభై వచ్చిన వాళ్ళు ఓబీసీ ఎన్సీఎల్లో ఒక స్టూడెంట్ ఉన్నారు. ఒక స్టూడెంట్ ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్కి ఎనభై నుంచి తొంభై వచ్చినాయి లాస్ట్ ఇయర్. డెబ్బై నుంచి ఎనభై వచ్చిన వాళ్ళు జనరల్లో ఇరవై ఆరు ఉన్నారు, ఓబీసీ ఎన్సీఎల్ పదకొండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి. అసలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నవాళ్ళు ఎస్సీకి ఐదు ఉండయి, ఎస్టీకి ఒకటి. అసలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై నుంచి డెబ్బై మార్కులు అసలు రాలే, ఎవరికి రాలే, అది గుర్తుపెట్టి మీరు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. హ్యాపీగా మీరు యాభై నుంచి అరవై మధ్యలో ఉండాలి. సపోజ్ యాభై నుంచి అరవై మార్కులు, యాభై నుంచి అరవై మార్కులు జనరల్లో రెండు వందల యాభై ముప్పై ఆరు, మరి ఈడబ్ల్యూఎస్ యాభై మూడు, మరి ఓబీసీ ఎన్సీఎల్ రెండు వందల నలభై మూడు, ఎస్సీ ఇరవై తొమ్మిది. ఇక్కడ వీళ్ళకి ఐఐటిలో ఐఐఎస్సి బెంగళూరులో సీట్ వచ్చేసిద్ది, దానిలో నో ప్రాబ్లం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా సీట్ వచ్చింది. ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది. మరి అదేవిధంగా క్యా నలభై నుంచి యాభై మార్కులు వచ్చిన వాళ్ళు జనరల్ నాలుగు వందల ఎనభై ఆరు, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ నూట నలభై ఎనిమిది, ఓబీసీ ఎన్సీలు ఐదు వందల ఎనభై ఆరు, ఎస్సీ ఎనభై రెండు. అంటే మీకు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి నాలుగు వందల నుంచి యాభై నాలుగు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి నలభై మార్కుల నుంచి యాభై మార్కులు వస్తే చాలమ్మ, మీరు కింగులు అసలు, కింగులు, దానిలో no problem. S C S T students no problem. O C E W S వాళ్ళకి కూడా వచ్చేస్తాయి నలభై నుంచి యాభై కట్ ఆఫ్ అమ్మ. మీకు ఓసీ పిల్లలైనా ఈడబ్ల్యూఎస్ ఎన్సీఎల్ పిల్లలైనా నలభై నుంచి యాభై మార్కులు. మనకి మనకు మ్యాక్సిమం అందరూ ఇండియాలో టాప్ ఎనభై రెండు మార్కులు వచ్చినాయి, ఎనభై నాలుగు మార్కులు ఈసీఈ, త్రిబుల్ ఈ వచ్చేసి ఎనభై రెండు మార్కులు. అదేవిధంగా ముప్పై నుంచి నలభై మార్కులు వచ్చిన వాళ్ళ స్టూడెంట్స్ ఇక్కడ ముప్పై ఒక్క మూడు వేల నూట డెబ్బై రెండు, ముప్పై నుంచి నలభై కూడా రావచ్చు. ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ముప్పై నలభై ఇరవై ఇవి వీళ్ళకి మామూలు యూనివర్సిటీస్లో వచ్చే అవకాశం ఉంది. ఓయూ కానీ జేఎన్టీయూ కానీ వాటిల్లో ఎంటెక్ వచ్చేస్తుంది. మరి గేట్ క్వాలిఫై నార్మల్ యూనివర్సిటీలో కూడా చేరవచ్చు జారవచ్చు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళకి ఏంటంటే గేట్ క్వాలిఫై అవ్వటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే యూనివర్సిటీలో చేరితే ఒక పదిహేను వేలు పన్నెండు వేలు స్టైఫండ్ మాత్రం వస్తుంది. ప్లేస్మెంట్స్ తర్వాత వస్తే రావచ్చు, లేకపోతే చెప్పలేము, అది మీ అదృష్టం. తర్వాత paper wise paper wise category wise range of score వెయ్యికి మనకి స్కోరు వెయ్యి స్కోర్ అమ్మ, గుర్తు పెట్టుకోండి. మనకు క్వాలిఫై అయింది పదకొండు వేల తొమ్మిది వందలు. అసలు ఆ ఎనిమిది వందలు తొమ్మిది వందల నుంచి వెయ్యి స్కోర్ వచ్చిన వాళ్ళు ఇరవై మూడు. అసలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అసలు జీరో. ఆల్రెడీ ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ జీరో ఉన్నప్పుడు ఇక్కడ కూడా జీరో ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు ఎస్సీ ముగ్గురు ఉన్నారు, ఎస్టీ మూడు, మరి ఈడ జనరల్ నలభై ఎనిమిది, ఈడబ్ల్యూ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, పదకొండు ఉన్నారు. మీరు అర్థం అయిపోతే కామెంట్లో పెట్టండి, నో ప్రాబ్లం. ఎలక్ట్రికల్ అన్ని బ్రాంచెస్ చేద్దాం వన్ బై వన్, అంటే బ్రాంచ్ వైజ్ చేసుకుంటాం, ఎందుకంటే మన దగ్గర అన్ని డేటా ఉంది కాబట్టి. మరి అంతా ఒకే వీడియోలో ఒక వీడియో లెంత్ ఎనిమిది పది నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు, మరి స్టూడెంట్స్ కూడా చూడలేరు. ఏ బ్రాంచ్ వాళ్ళకి ఆ బ్రాంచ్ చూస్తారు, ఎందుకంటే మరి ఒక వీడియో అన్ని బ్రాంచ్లు ఒకసారి చేశాను అనుకోండి వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మీరు ఈసీ అనుకో, ఈసీ వాళ్ళే వీడియో చూస్తారు, త్రిబుల్ ఈ వాళ్ళే వీడియో చూస్తారు, ఆ విధంగా మరి సిఎస్సి వాళ్ళు చూస్తారు. ఇక్కడ చూడారా మూడు వందల నుంచి నాలుగు వందలు, ఇక్కడ ఎస్సీ సంఖ్య ఎక్కువ ఉంది, తొమ్మిది వందల నలభై మూడు, రెండు వందల తొంభై నాలుగు. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ రెండు వేలు. వీళ్ళకి ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్న ఎస్సీ స్టూడెంట్కి ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటీస్ గ్యారంటీ ఇక పక్క రాసిస్తాం అనమాట. మూడు వందలు నాలుగు వందల పైన ఉన్నవాళ్ళు, నాలుగు వందలు ఐదు వందలు మధ్యలో, ఇక రెండు వందలు మూడు వందలు అంటే వీళ్ళు ఏమైనా యూనివర్సిటీ అవకాశం ఉంటుందమ్మా. ఇక్కడ ఈ రేంజ్లో స్టూడెంట్ ఈ రేంజ్లో అసలు లేరు స్టూడెంట్స్. రెండు వందలు మూడు వందల వాళ్ళకి ఏంటంటే ఓయూలో, మరి ఓయూలో కూడా ఎంటెక్ ఉంది, జేఎన్టీయూలో ఎంటెక్ ఉంది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎంటెక్ ఉంది, వాటిల్లో కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మరి స్టార్టింగ్ ఎండింగ్ ర్యాంక్స్. ర్యాంక్స్ వచ్చేసి మనకి థౌజండ్ స్కోర్, ర్యాంక్ ఇంపార్టెంట్ కదమ్మా, మీకు సీట్ రావాలంటే స్కోరే ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్ ర్యాంక్ ఇరవై మూడు, ఇవి ర్యాంక్స్ ఇచ్చారు. ఇక్కడ మూడు వందలు నుంచి పన్నెండు వేల ర్యాంక్ వరకు ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. జెండర్ వైడు ఇది స్టూడెంట్స్. మరి ఇక్కడ మరి ఇక్కడ gender wise counts number of registered appeared candidates. ఈ త్రిబుల్ ఈలో ఇరవై నాలుగు వేలు అపియర్డ్, ఫిమేలు ఇరవై, క్వాలిఫైడ్ పద్దెనిమిది వందలు, మేలు యాభై ఎనిమిది. అంటే ప్రిపరేషన్ లేదు వీళ్ళకి, ప్రిపేర్ అవటల్లా పిల్లలు. యాభై ఎనిమిది వేల ఏడు వందల అరవై నలభై ఏడు అప్పియరు, తర్వాత క్వాలిఫైడ్ ఇంత పదివేలు. ఇక్కడ రెండుకు చూస్తే ఇక్కడ మనకి పద్నాలుగు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు చిల్లర క్వాలిఫై, పదకొండు వేల పదకొండు వేలు చిల్లర క్వాలిఫై అయ్యారు. ఇది పదకొండు వేల తొమ్మిది వందలు qualified. Gender wise category wise మనకి కేటగిరీ వైజ్ ఎస్సీ నాలుగు వందల ఇరవై ఐదు, ఎస్టీ ఫీమేలు నూట ఇరవై నూట యాభై ఏడు, ఎస్సీ మేల్లో రెండు రెండు వేలు, ఎస్టీ మేలు ఫీమేల్ ఎస్టీ మేల్లో నాలుగు వందలు, జనరల్ మేలు రెండు వేల నాలుగు వందల డెబ్భై ఆరు. ఈ విధంగా మరి మొత్తం వచ్చి పదకొండు వేల తొమ్మిది వందల రెండు. ఎస్ ఈసీ అయితే పద్నాలుగు వేల మంది క్వాలిఫై అయ్యారమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇది స్టేట్ వైజ్ డేటా ఉంది కదా, ఏపీ తెలంగాణ స్టూడెంట్స్. ఇది స్టూడెంట్స్ మరి ప్రతి ఒక్కరు కూడా మార్క్స్ వర్సెస్ స్కోర్ మనకు చెప్పాను కదా. All the best. మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్లో కూడా పెట్టండి. మనం లైవ్లోకి వస్తూ ఉంటాం అప్పుడప్పుడు, మన లైవ్ ఛానల్ని మిస్ అవ్వద్దు. మీరు ఏదైనా డౌట్ అడగాలంటే ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడుకుందాం రండి. All the best, thank you, bye.